మీ NML news అన్వేషణ నిరంతరం నిజం కోసం.
Welcome to N M L news channel. C S R నిధులు ప్రజల జీవితాలతో వెలుగులు నింపాలి: ఎమ్మెల్యే కూన రవికుమార్. సౌత్ ఇండియాలోని అతిపెద్ద సిఎస్ఆర్ సమ్మిట్ హైదరాబాద్లోని శిల్పకళా వేదికలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర పీయూసీ చైర్మన్ మరియు ఆమదాల వలస శాసనసభ్యులు శ్రీ కూన రవికుమార్ గారు ముఖ్య అతిథిగా హాజరై సభను ఉద్దేశించి ప్రసంగించారు. తన ప్రసంగంలో ఎమ్మెల్యే గారు సిఎస్ఆర్ నిధులు సమాజ అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్నాయని, పరిశ్రమలు తమ సామాజిక బాధ్యతని మరింత విస్తరించి గ్రామీణ అభివృద్ధి, విద్య, ఆరోగ్యం, ఉపాధి వంటి రంగాల్లో పెట్టుబడులు పెంచాలని పిలుపునిచ్చారు. అలాగే ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడేందుకు ప్రభుత్వంతో పాటు కార్పొరేట్ సంస్థలు ముందుకు రావాలని, సామాజిక సమతుల్యత సామాజిక సమతుల్యత కోసం సిఎస్ఆర్ కార్యక్రమాలు శక్తివంతమైన వేదికగా మారాలని అన్నారు. ఈ కార్యక్రమంలో హర్యానా మాజీ గవర్నర్ శ్రీ దండ ఈ కార్యక్రమంలో హర్యానా మాజీ గవర్నర్ శ్రీ బండారు దత్తాత్రేయ గారు, నరసరావుపేట శాసనసభ్యులు శ్రీ చదలవాడ అరవింద్ బాబు గారు, విశిష్ట అతిథులు విశిష్ట అతిథులు పాల్గొన్నారు.